కొంతమంది పిల్లల్ని పలకరించాలన్నా కూడా భయం అండి. తల్లిదండ్రులు అదేదో గొప్ప విషయం అన్నట్టుగా మా వాడు అలాగే చేస్తాడండి, అలాగే ఫీల్ అవుతాడండి, చిరాకు పడతాడండి, గొడవ పడతాడండి, వాడి జోలికి వెళ్ళకండి అంటారు. అలాగని ఆడేమన్నా 18, 25 ఏళ్ల కుర్రాడంటే కాదండి. 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ల కుర్రాడు. అంటే గారాబం. ఎంత గారాబం అంటే అంత గారాబం చేస్తున్నాం. చేతికి ఫోన్ ఇస్తాం. వాడు రీల్స్ చూస్తాడు, షార్ట్స్ చూస్తాడు, ఇంకా చాలా చేస్తాడని తెలిసి కూడా వాడు అల్లరి చేస్తాడు, లేకపోతే ఏడుస్తాడు, కింద పడి దొర్లుతాడు అని చెప్పి విపరీతమైన గారాబం చేస్తాం. ఇది ఒక యాంగిల్. రెండోది, గారాబం చేసిన పిల్లలంతా ఏం చేస్తున్నారో తెలుసా? అతి గారాబం కదండి, ఎవరితోనూ కలవడు. కలిసినా చిన్న చిన్న గొడవలు, ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద గొడవలు. వాళ్ళతో కలిసి ఆడేది లేదు. ఆటలు పాటలు అన్నాక తెలుసు కదా, చిన్న చిన్న గెలుపులు ఉంటాయి, ఓటమిలు ఉంటాయి. ఎప్పుడైనా ఓడిపోతే ఇంక అసలు జీర్ణించుకోలేడు. వాళ్ళతో ఫైటింగ్కి వెళ్ళిపోతాడు. ఒక్కోసారి వాళ్ళని కొట్టేస్తాడు, రక్కుతాడు. ఆ పంచాయతీలన్నీ ఇంటికి వస్తాయి. మళ్ళీ అక్కడ కూడా మనం సేమ్ మా పిల్లాడు మంచోడేనండి, లేకపోతే వాడు ఆ టైప్ అండి అని సమర్థించుకొచ్చేయడం. ఒకసారి చెక్ చేసుకోండి, మన పిల్లలు ఎలా ఉన్నారు, ఎంతవరకు బాగున్నారు. సరే, ఈ వేసవికాలం ఏం చేయాలి అంటారా? కాస్త ఫోన్ ఇచ్చి వగైరా ఇచ్చి ఇవన్నీ కాస్త పక్కన పెట్టి చెప్పండి. ఈ బంధాలు ఏంటో చెప్పండి, వాటి విలువేంటో చెప్పండి, చుట్టరికాలు ఏంటో చెప్పండి, చుట్టాలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి. ముఖ్యంగా మన తండ్రులు ఎవరు, వాళ్ళ తండ్రులు ఎవరు, వాళ్ళకి మనకున్న అనుబంధం ఏంటి, ఇవన్నీ చెప్పండి. లేకపోతే రీసెంట్గా ఒక పాప అంటుందండి, మా అమ్మమ్మ తాతయ్య అంటే ఇష్టమే కానీ నానమ్మ తెలుసు కదండి, నానమ్మ తాతయ్య అంటే వాళ్ళు మంచోళ్ళు కాదని చెప్పేస్తుందండి. సో మరి ఇన్ని ఇన్ని రకాలైన సమస్యలు పిల్లల పెంపకంలో వస్తున్నాయి. ఏం చేయాలి అంటే నా సలహా అయితే ఒకటేనండి, ఈ వేసవకాలం ఒక్కసారి దృష్టి పెట్టండి. మహా అయితే 2 రోజులు 3 రోజులు ఏడుస్తాడు, తిండి మానేస్తాడు, గొడవ చేస్తాడు, కానీ కంప్లీట్గా సెట్ అయిపోతాడండి. ఎందుకంటారా, మీరు ఆల్రెడీ అదే పనిలో ఉంటారు కాబట్టి పక్క పిల్లలేంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ బాధ ఏంటి, ఇవన్నీ కూడా వీళ్ళకి అర్థం కావాలండి. చాలామందికి అర్థం కావట్లేదు. ఎంతసేపు కూడా ఫోన్లోనే పడిపోతున్నారు. మనం కూడా ఏం చేస్తున్నాం, మన చుట్టూ మాత్రమే తిప్పుకొని బయటికి కూడా పంపట్లేదు. కనీసం బయటికి పంపండి. పీర్ గ్రూప్స్ అంటే ఏంటి, ఏదో ఒక యాక్టివిటీలో పెడితే 50-100 మందితో లేకపోతే కనీసం 10 మందితో ఉన్న యాక్టివిటీలో పడితే, కాలేజ్ ఎడ్యుకేషన్ వేరు, యాక్టివిటీ వేరండి. అలాంటి చోట పడితే తెలిసి వస్తాయండి, చాలా విషయాలు తెలిసి వస్తాయి. ఇప్పుడైతే తెలిసి రావట్లేదు. అతి గారాబం, ఇంట్లో పూచిక పుల్ల ఇటు పుల్ల తీసి అటు పెట్టరు. దానికి తోడు అన్ని కాళ్ళ దగ్గరికే రావాలి. మనం ఏం చేస్తున్నాం అనేది అంటే ఎలా సమర్థిస్తున్నాం మీకు తెలుసు. ఇలాంటి మంచి విషయాలు ఇంకా ఉన్నాయి, ఫాలో అవుతూ.